హాయ్ ఫ్రెండ్స్, ఇది బోయిన్పల్లిలోని ఎన్ఐఎంహెచ్ అని, నేషనల్ ఇనిస్టిట్యూట్ ఆఫ్ మెంటల్ హ్యాండిక్యాప్డ్. అక్కడ మేము సిఆర్ఈ ప్రోగ్రామ్కి వెళ్ళాము. మా స్పెషల్ బీఎడ్ అయిపోయింది కాబట్టి మాకు న్యూఢిల్లీ నుండి ఆర్సీఐ సర్టిఫికేట్ ఉంటుంది. ఆర్సీఐ సర్టిఫికేట్ రెన్యువల్ చేసుకోవాలి 5 ఇయర్స్కి ఒకసారి. 5 ఇయర్స్కి ఒకసారి రెన్యువల్ చేసుకోవాలంటే ఇక్కడ ఆర్సీఐ సిఆర్ఈ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తారు. ఆ ప్రోగ్రామ్స్కి వెళ్ళి పార్టిసిపేట్ చేయాలి మేము. చూడండి, మేము ఎన్ఐఎంహెచ్కి వచ్చేసాము. 2 డేస్ ప్రోగ్రామ్ అండి ఇది. ఇది మెంటలీ హాస్పిటల్ అండ్ ఒక యూనివర్సిటీ లాగా, మెంటల్ హ్యాండిక్యాప్డ్ చిల్డ్రన్కి ఒక యూనివర్సిటీ లాగా ఉంటుంది. మీకు తెలిసిన ఇంటలెక్చువల్ డిజబిలిటీ ఉన్న పిల్లల పేరెంట్స్కి చెప్పండి, ఈ ఎన్ఐఎంహెచ్కి వెళ్ళి విజిట్ చేయమని చెప్పండి. అక్కడ హాస్పిటల్ కూడా ఉంటుంది. మన ప్రాబ్లమ్స్ ఉంటే మెడిసిన్ ఇస్తారు. ఇందులో స్పెషల్ స్కూల్ కూడా ఉంటుందండి. సికింద్రాబాద్ నుండి 26M bus వెళ్తుంది, ఓల్డ్ బోయినపల్లి. ఎన్ఐఎంహెచ్లో చూడండి, ఫుల్ చెట్లు ఉన్నాయి. ఎంత పచ్చగా ఉందో వాతావరణం, పచ్చటి వాతావరణంతో కూడుకొని ఉందండి ఇది. మేము క్లాస్కి వెళ్తున్నాము, సిఆర్ఈ ప్రోగ్రామ్ క్లాస్కి. ఇదేనండి మాకు క్లాస్ చెప్పే ఆడిటోరియం. చూడండి ఎంత బాగుందో. సేమ్ ఎట్లా అంటే ఒక థియేటర్ లాగా ఉంది. మినిమం ఒక 120 మెంబర్స్ పార్టిసిపేట్ చేశారు. 2 డేస్ క్లాస్ అండి. అంతకుముందు 5 డేస్ ఉండేది, కానీ ఇప్పుడు 5 డేస్ క్లాస్ తీసుకోవట్లేదు, 2 డేసే ఉంటుంది ఇప్పుడు. 2 are 3 days ఉంటుంది అంతే. ఇక్కడే మధ్యాహ్నం లంచ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. చూడండి, మేము లోపలికి వెళ్తున్నాం. చూడండి ఆడిటోరియంలోకి ఎంత బాగుందో.
And in this session, there are a lot of information is there. So Kavita madam, as part of our, on behalf of our department, we specially designed this course, Entrepreneurship Development for Persons with Intellectual Disabilities.
ఇప్పుడు యూట్యూబ్లో పెట్టు.
So this is the important topics covered in this 2 days session.
Tirupati నన్ను Tirupati
So because the parents and siblings.
तो अपना बच्चों का भी वही हालत है। एक्चुअली पेरेंट्स किस लिए बोले तो वो लोगों का सेट ऑफ इश्यूज वो लोगों का है। We cannot blame any individual. वो लोगों का प्रॉब्लम वो लोग है, काम करके लेके आना। जब increase the risk of neglectful care which could lead to health, developmental and then behavioral problem, increase the risk of intellectual disability. Do you know, actually because see, अपन सभी को the behavior is the playing one of the major the
rangoli.
<laughs> ముగ్గులు రంగోలి करते हैं। సో దానికి డిమాండ్ లేదండి.
ఫోర్ ఆల్ the కరెక్టేనా? Four.
So next session will continue by Sri Gautam Goswami sir. He is a
क्या उसका एप्टीट्यूड है, क्या उसको इंटरेस्ट उसके अंदर क्या क्या है, वो हम लोगों को देखना पड़ता है। तो उसके हिसाब से हम लोगों को गोल सेट करना पड़ता है। तो ये इजी बात है।
Program to understand after the CRE आप लोग के रूम नंबर 1 में लया मैडम है, लया मैडम के साथ।
So next session will continue by Sri Gautam Goswami sir. He is a
That increase the risk of neglectful care, which could lead to health, developmental and then behavioral problems, increase the risk of intellectual disability. Do you know? Actually, because see, अपन सभी को the behavior is the playing one of the major
Severity and level of the child.
लेकिन इसमें ऐसा नहीं है, पार्ट ए, पार्ट बी और पार्ट सी है। पार्ट ए में एक डोमेन है, लेकिन इसमें ऐसा नहीं है, पार्ट ए, पार्ट बी और पार्ट सी है। पार्ट ए में एक डोमेन है, लेकिन
So next session will continue by Sri Gautam Goswami sir. He is a
That increase the risk of neglectful care, which could lead to health, developmental and then behavioral problems, increase the risk of intellectual disability. Do you know? Actually, because see, अपन सभी को the behavior is the playing one of the major
ఎన్ఐఎంహెచ్లో CRE programme వచ్చామండి మేము. ఎన్ఐఎంహెచ్లోని సిఆర్ఈ ప్రోగ్రామ్కి వచ్చామండి. చూడండి ఎన్ని రకరకాల చెట్లు ఉన్నాయో, సపోటా పండ్లు చూడండి, కాకపోతే కాయలే ఇంకా. నిమ్మ చెట్లు, ఎంత బాగుందో వాతావరణం. స్పెషల్ బీఈడి చేసిన వాళ్ళకి ఆర్సీఐ ఉంటుందండి. ఆర్సీఐ అనేది 5 ఇయర్స్కి ఒకసారి రెన్యువల్ చేయాలి. రెన్యువల్ చేయాలంటే ఇక్కడికి వచ్చి 100 పాయింట్స్ ఉంటాయి. అవి ప్రోగ్రామ్ వింటే మనకు పాయింట్స్ వస్తాయి. తర్వాత మనకి ఆర్సీఐ సర్టిఫికేట్ వస్తుంది, రెన్యువల్ అవుతుంది అన్నట్టు. ఇది బోయిన్పల్లిలో ఉంటుంది, హైదరాబాద్లోని బోయిన్పల్లిలో ఉంటుంది. ఎంత పెద్ద ఉందో చూడండి NIMH, నేషనల్ ఇనిస్టిట్యూట్ ఆఫ్ మెంటల్లి హ్యాండికెపిడ్. Hi, బాగున్నావా? అన్నయ్య అనాలి. అన్నయ్య.
ఉన్నది ఒక పోస్ట్ ఇక్కడనే ఉన్నది అండి. దానికి వాడి మనం వస్తా.
ఏమో జీవితాలు ఏం రాసి పెట్టున్నాయో ఏమో. ఆడి కథం అందులోనే.
Incorporated by Government of India, especially in the vocational training and skill development training. So the changes is main actually for the inputs related to the new RPWD Act and very recent amendments in the new education policy. So based
Department of Community Related Training project management. One day విజయవంతంగా పూర్తయింది. రేపు వస్తే ఇవాళ 6 ప్యాంట్లు, రేపు 6 ప్యాంట్లు. Hi friends.
Morning 11 ఓ క్లాక్కి టీ స్నాక్స్ ఇస్తారండి, tea and biscuits. Afternoon 3 ఓ క్లాక్కి సమోసా అండ్ టీ ఇస్తారు. లంచ్ కూడా ఇక్కడే ప్రొవైడ్ చేస్తారు మధ్యాహ్నం టైంలో. చూడండి, మేము లంచ్కి వెళ్తున్నాము. లైన్ ఉంది, క్యూ ఉంది. అగో చపాతీ మాత్రం ఇంపార్టెంట్, చపాతీ ఇస్తారు ఖచ్చితంగా. ఇలా ఇట్లా కూర్చొని తినడం ఇలా బాగుంది ఫెసిలిటీ అయితే. ఎన్ఐఎంహెచ్లో మేము వొకేషనల్ ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళామండి. అక్కడే పిల్లలు చూడండి, కుట్లు అల్లికలు టీచర్ల సహాయంతో ఇట్లా కుట్లు అల్లికలు వేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, చూడండి డిజైన్ డిజైన్గా వేశారు వాళ్ళు. ఇంకో ఈ ఐటమ్స్ అన్నీ వాళ్ళే రెడీ చేశారు బీడ్స్ తోటి రకరకాలుగా దండలు. చూడండి ఎలా ఉన్నాయో, చూడడానికి ఎంత బాగున్నాయో.
चलेगा. और दूसरे को शेयर कर.
वो इसमें हॉस्पिटैलिटी एसोसिएट है ये वर्क स्टेशन। इसमें कैसा सर्व करना, गेस्ट को कैसा वेलकमिंग करना, वो पूरा इधर ही सिखाते।
వీళ్ళు చేసేవే కంపల్సరీ. వీళ్ళకి మనము కూర్చున్నాం పక్కన అని అంటే వీళ్ళు ఖచ్చితంగా కుడతారు. అంటే ఇవి ఓన్లీ స్ట్రైట్ లైన్సే కాబట్టి చాలా ఈజీగా చేసేస్తారు. నేర్పిస్తే నేర్చుకుంటారని.
Hi fi.
టీవీలో ఏమొస్తుంది? టీవీలో
Hi fi hi fi.
Say hi, good afternoon చెప్పండి.
Second second.
చూడండి ఫ్రెండ్స్, వీళ్ళే తయారు చేశారు ఇవన్నీ.
Thank you sir, thank you brother.
చూడడానికి మానసికంగా ఉన్నా కూడా ఈ పిల్లలే తయారు చేశారు.
అదేంటి అది?
ఇది ఏం చూడు, ఏముంది ఇది?
చేయొచ్చు. వీళ్ళకి ఇది ఈజీగా ఉంటుంది చేయడానికి. సో అది చూస్ చేసుకోవాలి. ఇది వొకేషనల్ సో రిక్రియేషనల్ యాక్టివిటీస్ ఉంటుంది, మ్యూజిక్, డ్యాన్స్, స్పోర్ట్స్ అని అవన్నీ మోస్ట్లీ ఆఫ్టర్నూన్ ఉంటాయి. మార్నింగ్ సెక్షన్ అంతా vocational related activities, skill development. So స్కిల్లో ఇది హాస్పిటాలిటీ. సో ఇందులో హాస్పిటాలిటీలో ఏంటంటే ముందు గెస్ట్ రూమ్స్ అరేంజ్ చేయడం, హోటల్స్లో గెస్ట్ రూమ్స్ ఎలా నీట్గా ఉంచాలి, వీళ్ళకి ఆ ట్రైనింగ్ ఉంటుంది. సో బెడ్రూమ్స్ అరేంజ్మెంట్స్, గెస్ట్ వచ్చే ముందు.
తిన్నారన్నం? అన్నం తిన్నారా?
What is your name? Rahul. Rahul. Rahul, hi bye. Hi bye. What is your name?
Okay. Yogesh.
Speech problem.
Rupesh. Rupesh.
చూడండి, ఇక్కడ పిల్లలు ఇలా ఫ్రేమ్స్ తయారు చేశారు.
నీ పేరా?
ఏంటి అవి? ఏం తయారు చేస్తున్నారు? ఏంటి అవి?
Book binding.
Book binding.
నాకు తెలుసు.
ఓకే.
నాకు తెలుసు. Book binding, pasting, cutting.
Covers కూడా చేస్తారా? Covers making?
Counting. కొత్త కొత్త వచ్చింది అంకుల్. చెయ్యి ఏమైంది? ఆ చెయ్యి పెట్టుకొచ్చిందా అని అనిపించింది నాకు. వచ్చేప్పుడు చూసా, నాకు తెలుసు అని గుర్తు నేను చూసాను.
మరి పేపర్ కవర్స్ ఏం చేయరా? ఓన్లీ
సార్ ఇచ్చారు sir.
Only book binding section.
Book binding, book binding.
Book binding.
అది వచ్చింది, వచ్చింది చూసి.
ఏ ప్రోగ్రామ్స్ ఇస్తారు టీవీలో?
యూట్యూబ్, ఇవి యూట్యూబ్ నా గూగుల్లో సెర్చ్ చేసి యూట్యూబ్ వస్తుంది.
ఓకే ఓకే.
ఇలా సెర్చ్ చేసి యూట్యూబ్ వస్తుంది.
యూట్యూబ్లో ఏం చూస్తావు?
ఏం చేస్తారు యూట్యూబ్లో?
మూవీస్. మూవీస్, కొత్త కొత్త సినిమా.
అది చేస్తున్నావు రా, చాలా చేస్తూ చూస్తున్నా చీరు చాలా చేస్తుంది.
Screw driver.
Reports cards
Progress cards type ఉంటుంది.
పేరు మందీప్ సార్, నా పేరు మందీప్.
మళ్ళీ వెరీ గుడ్.
రాజు.
రాజు.
రవి.
మీ పేరు?
రాఘవ్.
రాఘవ్.
రవి.
వాళ్ళ దగ్గర అయితే ఎక్కువ మంది ఉండరు కదా బ్రెయిన్లో, కొంతమందే ఉంటాము. Father, mother, brother, sister, friend, teacher, వాళ్ళని మనకైతే చాలా మంది ఉంటారు. సో వాళ్ళకి అలా వచ్చినప్పుడు, ఇమోషనల్స్ వచ్చినప్పుడు ఎలా షేర్ చేసుకోవాలా, లేదా ఏదైనా బాధ వచ్చినప్పుడు ఎలా చేయాల్సిన అవసరం ఉంటుంది. Okay, then place train scheme. Place train స్కీమ్లో నేను చెప్తాను ఫర్దర్. అది self employment, seasonal employment. Self employment is something like ఒక పేరెంట్ మేమే సొంతంగా బిజినెస్ పెట్టుకోవాలనుకుంటున్నాము, మా బాబుని ఎక్కడ పంపించలేము, हमारे बच्चे को जो है हम बाहर नहीं भेज सकते, हम इसको ट्रेनिंग होने के बाद हमारे पास ही मैं और मेरा बेटा या फिर मैं और हमारे हस्बैंड दोनों मिलके कुछ शॉप खोल लेंगे।
Will apply their mind. How best they can make the more application of mind, more strategically we can come out. Because our planning should be very appropriate. Without planning, what will happen, we know. ఇప్పుడు నన్ను ఎవరైనా చెప్పారనుకోండి, సార్ आप किधर जा रहे हैं, बीच में कोई मिलके पूछा, मेरे क्या मालूम जी मैं किधर जा रहा हूँ, बोलता कैसा रहता, अरे ये साहब पागल है क्या बोलते वालों। <laughs> So we should have the planning every time, whatever we are articulating, whatever we are disseminating, describing and then exhibiting, these are all should have the appropriate planning. See, the notion, the idea when we get that, we have to put it on the paper. Yeah, it is in the
మధ్యాహ్నం లంచ్ అయిపోయింది. సిఆర్ఈ ప్రోగ్రామ్కి వచ్చిన వాళ్ళందరికీ లంచ్ చేసాము మేము. ఇక్కడ అందరు కూర్చున్నారు, వేరే వేరే స్టేట్ నుండి వచ్చారు. కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు. మా ఫ్రెండ్ రామ్ ఇక్కడ కూర్చుంటున్నాడు చూడు.
Today forenoon and yesterday. Can anybody tell the topics covered in this 1.5 day? So what are the assessment tools we are using for the vocational training? VAPS, CVIT. Next, another topics.
Huh? Employment opportunities for adult PWDs, objectives of enterprise.
है। See, science and technology का ऑलवेज ये वाइटल रोल प्ले कर रहा है any developmental activities like now we are AI based learning, AI based machine learning, deep machine learning, या तो क्या है डेटा कलेक्शन, ये पूरा AI बोले तो क्या है? AI mean artificial intelligence. या like what we have our intelligence, what we can call, अपना ब्रेन में भी इंटेलिजेंस है ना, वो इंटेलिजेंस को क्या बोलते हैं? Is it natural intelligence or is it gifted intelligence or क्या बोलते हैं? वो तो आर्टिफिशियल है, आर्टिफिशियल ज्वेलरी। अभी अपन वर्क स्टेशन है ना, थोड़ा या थोड़ा वर्क स्टेशन में आर्टिफिशियल ज्वेलरी बोल के भी बोलते हैं। That art development training program, importance of employability skills, importance of sustainable employability skills for the persons with disabilities of all categories as per the RPWD Act 2016 and its subsequent amendments. ప్రతి మనకు RPWD Act का अमेंडमेंट हो रहा, मालूम है ना? RPWD Act में कितने सेक्शंस है जी? How many sections are there in the RPWD Act? Can anyone tell? Come on, quick answer. So you are all professional. So because yeah 24. हमारा ओदेलू जी बोला है, एक तो 24 बोला, एक तो 21 बोला। Very good, at least prompt reply है। यस, ఇంకా వేరే వాళ్ళండి. ఓదేలు तो बहुत యాక్టివ్ है, సో हमारा ఓదేలు जी तो बोल सकता है, చాలా యాక్టివ్. ఒకసారి నిలబడండి, నిలబడండి ఓదేలు గారు, అందరు నమస్తే పెట్టండి అప్పుడప్పుడు. ఎందుకంటే because how you do the anger management, anger management చేయకుంటే అసలు ఏకాగ్రత అనేది లేదు. ఆ కోపంలో మనం ఏం మాట్లాడుతున్నామో తెలియదు, అసలు ఏం మనం వ్యక్తీకరిస్తున్నామో తెలియదు, ఒక వ్యక్తి గురించి ఏ రకంగా పొగుడుతున్నామా లేకుంటే.
बहुत अच्छा गया या थोड़ा थोड़ा अच्छा गया?
थोड़ा थोड़ा।
सोच लीजिए ये लोग कोई नहीं है, जस्ट मैं ही हूँ। Then it's very nice to hear. जो भी चीज़ आप लोग इनपुट लेके, जैसे सर ने अभी एक नटशेल में बोल दिए हैं, तो वो चीज़ को इम्प्लीमेंट कीजिएगा, टू सम एक्सटेंट कीजिए, एटलीस्ट मे बी 100% अगर नहीं हुए तो भी कुछ परसेंटेज तो उसका इम्प्लीमेंट कीजिए। सिर्फ आपके सीआरई पॉइंट के लिए ही नहीं, सीआरई पॉइंट कैसे भी तो हो जाएगा, बट अदर देन this ये जो 2 दिन आप लोग इधर बैठ के कुछ जाने या कुछ नॉलेज को अपडेट किए हैं, उसको यूटिलाइज कीजिए सही तरीके से। एंड आगे का जो भी सीआरई है, ये बस इतना ही बोलूँगी। और जो सर्टिफिकेट है, सर्टिफिकेट रिलेटेड।
బీఈడి ఫ్రెండ్స్ అండి. మేము నలుగురం కలిసి సిఆర్ఈ ప్రోగ్రామ్కి వెళ్ళినాము. ఇందులో నా పక్కకున్న తను మా ఫ్రెండ్ రాము, తెలుసు ఆల్రెడీ మీకు. ఆ వైట్ కలర్ షర్ట్ అతను తిరుపతి, మా క్లాస్మేట్, కరీంనగర్ దగ్గర ఒక విలేజ్. ఇంకొక అతను రాజు అని చెప్పి మెదక్ డిస్టిక్ శంకరపట్నం అనే మండల్లో జాబ్ చేస్తాడు ఐఆర్పిగా. మా ఫ్రెండ్ సిఆర్ఈ ప్రోగ్రామ్ కంప్లీట్ అయిందండి. మేము దక్షిణ్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ రిజర్వేషన్ చేసుకున్నాము. గోదావరిఖనికి వెళ్తున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.